Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే శ్రీరామనవమి రోజు నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మార్నింగ్ లెగవంగానే ఇల్లు వచ్చి ఇల్లంతా తడిగుడ్డు పెట్టేసి తర్వాత స్నానం చేసి వచ్చి బెల్లం దంచి పెట్టుకున్నానండి. ఒక కప్పు బెల్లంను తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. తర్వాత పెసరపప్పును కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక టూ టైమ్స్ అట్లా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నానితే మంచిగా ఉంటుంది కదా. తర్వాత ముందు రోజు నైటే నేను మినపప్పు వడలు చేద్దామని నానబెట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టేశాను కొద్దిసేపు. ఈలోపు నేను మార్కెట్కి వెళ్ళి కొబ్బరికాయ అట్లనే అరటి పండ్లు కొంచెం కూరగాయలు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. అక్కడే మామిడి ఆకులు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ కూరగాయలు అయితే అల్లం, బెండకాయలు, ఇంకా టమాటా, కొత్తిమీర తీసుకొచ్చాను. ఇక్కడ టా ఇక్కడ చూడొచ్చు అరటి పండ్లు అండ్ కొబ్బరికాయ తీసుకొని వచ్చి తర్వాత దేవుని సామాన్లన్నీ నీట్గా వాష్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత దేవుని పటాలు కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుందాము అన్నట్లు. ఇంకా ఏం ప్రసాదాలు అట్లా ఏం చేయలేదన్నమాట. Vada Pappu, panakkam, ఇక అరటిపండు అట్లా దేవునికి ప్రసాదంగా fruits పెట్టేసుకుని పూజ చేసేసుకున్నాను. ఇవి మొత్తం నీట్గా ఈ విధంగా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసేసుకున్న తర్వాత ఇక దేవుని సామాన్లకి వాటికి బొట్లు అట్లా పెట్టుకొని పువ్వులు ముందు రోజే తీసి పెట్టుకున్నాను అనమాట. మల్లెపూలు కొంచెం కొంచెంగా కట్ చేస్తున్నాను, దేవుని పటాలన్నింటికి వచ్చేట్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అట్లానే విడి పువ్వులు కూడా తెచ్చుకున్నాను. అవి రెండు కలిపి పెడదామన్నట్లు నీట్గా కట్ చేసుకుంటున్నానండి. ఎట్లా అయినా దేవుని పటాలు పూలతో అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటాయండి. చూసేందుకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. తెలియని ఆనందం, చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు నాకైతే పదే పదే చూసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. దేవుని పటాలకి పూలు అలా పెట్టి కొంచెం అలంకరణ చేస్తే చాలా బాగుంటుంది కదా. అట్లానే మామిడిది ఆకులు కూడా ఇట్లా గుమ్మానికి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు, ప్రమిదలకి వాటికి పసుపు కుంకుమ పెట్టుకొని పెట్టుకున్నాను. పటాలన్నింటికి నీట్గా పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. పువ్వులు పెట్టేటప్పుడు నా పూజలో పటాలు ఎలా ఉన్నాయి, పువ్వులు అవన్నీ పెట్టేసిన తర్వాత ఒకసారి అట్లా తీసానమాట. మంచిగా ఉంది కదండి. ఇక దీపం అట్లా పెట్టుకుందాం అన్నట్లు పువ్వులు పెట్టేసి ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇక పానకంలో మిరియాలు అట్లానే ఏలక్కాయలు కూడా దంచి వేసేసి తర్వాత దేవునికి ప్రసాదంగా పెట్టుకున్నానండి. వడపప్పును కూడా వాటర్ లేకుండా వడేసేసేసినాను, తేరేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక Vada Pappu panakkam దేవునికి ప్రసాదంగా పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇట్లా చాలా సింపుల్గా చేసుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చూడండి ఎంత బాగుందో, ఎట్లయినా పూలు అట్లా పెట్టి దేవుని మందిరంలో అలంకరించుకుంటే మంచిగా ఉంటుంది కదండి, చాలా కలగా ఉంది కదా. తర్వాత పూజ అయిపోయిన తర్వాత కాఫీ అట్లా తాదామన్నట్లు పాలు అవన్నీ పాలు తీసుకొని హీట్ చేసుకుంటున్నాను, కాఫీ కలుపుకుందామని. అది కొంచెం మంట తగ్గించి పెట్టి ఈలోపు వడలకు మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట మినప్పప్పు. ఈలోపు పాలు కాగుతాయి కదా, అట్లానే ఈ పిండి కూడా అవుద్ది అన్నట్లు మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. దాంట్లో కొంచెం అల్లం పచ్చిమిర్చి వేసుకున్నట్లయితే వడలు చాలా బాగుంటాయండి. అట్లానే ఇంకా మిరియాలు కూడా వేసుకున్నా మంచిగా ఉంటుంది. ఇక నేను అల్లం ఒక చిన్న ముక్క కట్ చేసి తర్వాత కొంచెం ఉప్పు వేసేసి ఒక మూడు పచ్చిమిర్చి అట్లా వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పలక పలకగా అంటే నలిగి నలగనట్లుగా తీసుకున్నట్లయితే వడ అనేది బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం ఉంటే మొత్తం అట్లా మిక్సీకి పట్టేసుకున్నాను పిండి. ఈ లోపు నాకు పాలు కూడా కాగాయి అనమాట. ఇక కలిపేసి పక్కన పెట్టుకున్నాను చూడండి. పాలు కాగేసి నాకు పాలు పొంగిపోయాయి అనమాట. ఓకే మంచిదేలే అనుకొని గమ్ముగా అయిపోయాయి. ఇక కాఫీ పెట్టుకొని తాగేసాము. తర్వాత గారెల్లో కొంచెం ఉల్లిపాయ అట్లనే కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. కొంచెం బాగుంటుంది కదా టేస్ట్ కొత్తిమీర అట్లా వేస్తే. ఇక ఆకుకూర ఉన్నట్లయితే ఆకుకూరను కూడా కట్ చేసి వేసుకున్నట్లయితే గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకపోతే కొంచెం ఆయిల్ లాగుద్ది, ఆయిల్ లాగినట్లు అనిపించుద్ది అనమాట. ఇలా నేనైతే ఒక కవర్ తీసుకొని కవర్ని నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా వడ చేసేసుకుంటాను అనమాట. క్లాత్లో కూడా చేసుకోవచ్చు, నాకు కవర్లోనే నీట్గా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా వడలు మొత్తం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక గారెలు అయితే వేసేసుకున్నానండి. ఇలా ఒక నాలుగు అట్లా వేసేసుకొని నాలుగు నాలుగుగా కొంచెంగా కాగాక అటు ఇటు తిప్పుకుంటూ గారెలు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇది టిఫిన్కి వడలు టిఫిన్గా చేసుకున్నాం అనమాట. దేవునికి ప్రసాదంగా అయితే పెట్టలేదండి. Vada Pappu అండ్ panakkam fruits అట్లా పెట్టేసేసుకున్నాను. ఈలోపు ఇంకొకసారి వడలు గ్యాస్ మీద వేసేసి బెండకాయలు కట్ చేసుకుంటున్నానండి ఆఫ్టర్నూన్కి కర్రీకి. ఈ విధంగా ఖాళీగానే ఉంటాం కదా, అంటే వడలు కాలేలోపు బెండకాయలు కట్ చేసుకున్నట్లు అవుతుంది అన్నట్లు బెండకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బెండకాయ ఫ్రై చేసి పల్లి చట్నీ చేసేస్తే ఆఫ్టర్నూన్కి సరిపోద్ది అన్నట్లు. ఇక బెండకాయలు
బెండకాయలు ఫ్రై అయితే చేస్తున్నానండి. కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసి అట్లనే బెండకాయ ఇంకా ఉల్లిపాయ వేసి కలిపేసి మూత పెట్టేసుకున్నాను అనమాట సాల్ట్ వేసి. ఇక్కడైతే గారెలు తీసేసాను టిఫిన్కి కూడా.
పెట్టేసుకున్నాయి, తినేసామన్నమాట. బెండకాయ ఫ్రై చూడండి ఈ విధంగా అయిపోయింది. నేను అది గ్యాస్ మీద పెట్టి టిఫిన్ చేసేలో బెండకాయ చక్కగా మగ్గిపోయింది. పల్లీ పచ్చడికి పచ్చిమిరపకాయ పల్లీలు వేయించి అది పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈలోపు టమాటా కూడా వేసి మగ్గబెట్టుకుంటున్నాను అనమాట. టమాటా మగ్గేలోపు బట్టలన్నీ వాష్ చేస్తున్నాయండి, అవన్నీ మడతేద్దాము అన్నట్లు మడతేసుకుంటూ నేను పల్లి పచ్చడికి టమాటాలు మగ్గబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా నీట్గా మొత్తం మడత పెట్టుకుంటున్నాను అనమాట బట్టలన్నీ. మడత పెట్టుకునే లోపు నాకు టమాటా మగ్గిపోయింది. తర్వాత palli pachadi కూడా చేసేసాను. palli pachadi అండ్ బెండకాయ ఫ్రై చేశాను. అట్లనే రసం ఉంది, ముందు రోజు పెట్టిన రసం ఉంటే వాటితోనే ఆఫ్టర్నూన్ అయిపోయింది. చూడండి మొత్తం ఈ విధంగా మడత పెట్టేసుకొని సర్దేసుకున్నాను. రైస్, palli pachadi, ఇక బెండకాయ ఫ్రై, రసం, వీటితో ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయిపోయిందనమాట. ఇక అయిపోయిన తర్వాత కొద్దిసేపు అట్లా పడుకొని వన్ అవర్ అట్లా పడుకున్న తర్వాత ఆ రోజు అందరూ బజార్లో ముగ్గులు వేస్తారండి. అట్లనే మేము కూడా ముగ్గు వేసాము. ఫస్ట్ అయితే మొత్తం ముగ్గురాయితో రాసేసుకొని ఇలా రంగులైతే అద్దుకుంటున్నాం అనమాట. నేను మా వదిన ఈ విధంగా రంగులు మొత్తం వేసుకుంటున్నాము. ఈ బజార్ మొత్తం అంతా ముగ్గులతో చాలా బాగా వేస్తారండి. లాస్ట్లో చూపిస్తాను అందరు ముగ్గులు ఎలా వేశారు అని కూడా. మేమైతే ఇలా సింపుల్గా చిన్న డిజైన్ అయితే వేసుకొని మొత్తం రంగులన్నీ అద్దుకుంటూ ఉన్నామన్నమాట. చాలా బాగుంది కానీ మొత్తం ముగ్గు అదంతా వేసేసరికి మంచిగా అనిపించిందండి. చూడండి చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా కలర్స్ వేసుకుంటే చిన్న ముగ్గు అయినా సరే కలర్స్ వేసుకొని నీట్గా వేసుకున్నట్లయితే మంచిగా అనిపిస్తుంది. మొత్తం ఇంకా బజారోళ్ళు మొత్తం అంటే రామయ్య కళ్యాణంకి అట్లా ఈవినింగ్ అయితే ఆ విధంగా మొత్తం ముగ్గులు అవన్నీ వేసేసుకొని రెడీ అయ్యి కళ్యాణంకి వెళ్తారంటండి. ప్రతి గుమ్మం ముందు కూడా ఇట్లానే అందరూ ముగ్గులు వేసుకుంటూ ముగ్గులు పోటీల్లో ముగ్గులు ఎలా వేసుకుంటారో అట్లా వేసుకొని ఒక్కొక్క ఇంటి దగ్గరికి వచ్చి ఏమేమి వేశారు అన్నట్లు చూస్తూ ఉన్నారనమాట అందరూ. ఇక మేము కూడా లాస్ట్లో అదే పని చేసాము. మేము ఒక two years three years back అయితే న్యూ ఇయర్ వచ్చినప్పుడు ఇట్లానే ముగ్గులు వేసుకొని అందరూ ఏం ముగ్గు వేశారా అన్నట్లు అందరు గుమ్మాల ముందుకు వెళ్ళి చూసేవాళ్ళం అనమాట. నాకైతే అది మంచిగా గుర్తొచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇక ఇక్కడ మేము వేసాం కదండి మా ఇంటి ముందు, ఆంటీ వాళ్ళు వేస్తే వాళ్ళ ముగ్గు అది, ఇది మంది, ఇక నెక్స్ట్ పక్కన వాళ్ళది, అట్లా తీసుకుంటూ ఒక్కొక్క ముగ్గు వీడియో తీసుకుంటూ మొత్తం ముగ్గులన్నీ చూసేసి వచ్చామన్నమాట. చాలా బాగుంది కదండి. ఎలిఫెంట్ డిజైన్ వేసి శ్రీరామ అని రాసి నీట్గా వేశారు. ఇక్కడ చూడండి బాణం, తామర పువ్వులు ఇట్లా వేసి ముగ్గు, mamidi thoranalu అట్లా వేశారనమాట. చాలా బాగున్నాయి. మేము ముందు రోజు gorintaku పెట్టుకున్నామండి, దాన్ని కూడా చిన్న వీడియోగా తీసామన్నమాట. చాలా బాగా పండింది. ఈ విధంగా చిన్న మొత్తం డొప్పాలన్నీ పెట్టేసేసుకొని మధ్యలో ఇలా పెట్టుకున్నాం అనమాట. ఎలా పండిందో చూడండి, మంచిగా ఉంది కదా. ఈ విధంగా పెట్టేసుకున్నాం. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.